హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి పాల తాలికలండి. పాలు విరగకుండా తాలికలు విరిగిపోకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక కప్పు వరకు వాటర్ వేసుకుని ఇందులో చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. మనం పిండి ఉక్కబెట్టేటప్పుడు ఇలా బెల్లాన్ని వేసుకుంటే తాలికలు అనేవి స్వీట్గా బాగుంటాయి. ఈ బెల్లం అంతా కూడా వాటర్లో కలిసిపోయి నీళ్ళు బాగా మరగాలి. ఇలా నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో పొడి బియ్య పిండిని వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకుని పిండి వేసినప్పుడు ఇలా నెమ్మదిగా కలుపుతూ ఉన్నారంటే ఉండలు లేకుండా పిండి అనేది బాగా ఉక్కుతుంది. ఇలాగా 3 to 5 minutes ఉడికించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలాగే ఉంచేసారంటే పిండి అనేది బాగా ఉక్కుతుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకుని అందులో ఈ పిండిని వేసుకోవాలి. ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం పిండిని గట్టిగా చేతులతో ప్రెస్ చేస్తూ ఉండలా తయారు చేసుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకుని ముద్దని పక్కన పొడి బియ్య పిండి కూడా వేసుకుని కొద్ది కొద్దిగా పిండిని చల్లుకుంటూ మనం తయారు చేసుకున్న ముద్దలోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని తాలికల్లాగా తయారు చేసుకోవాలి. మీరు పీట మీదైనా చేసుకోవచ్చండి తాలికలు, నేనైతే ప్లేట్లోనే చేసేస్తున్నాను. ఇలా సన్నగా చేసుకుని అన్నీ పక్కన ఉంచుకోవాలి. ఇలా బెల్లం వేసి చేసుకోవడం వల్ల తాలికలు రుచి చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. తాలికలు చేసేసుకుంటే సరిపోతుందండి. మనకి హారతి చేయడం చాలా సులువు, తాలికలు చేయడమే కొంచెం టైం పడుతుంది. ఇలా అన్నిటిని కూడా చేసేసుకొని ఇవన్నీ కూడా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో 2 స్పూన్ల వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోండి. సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల పాల తాలికలు అనేవి కొంచెం క్రీమీగా బాగుంటాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఈ సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని అందులో ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకుని వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన ఉంచుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని తురిమిన బెల్లాన్ని ఒక కప్పు వరకు తీసుకోవాలి. మనం ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాం కాబట్టి కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే కప్పు పావు వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కప్పు బెల్లంలో పావు కప్పు వాటర్ వేసుకుని ఈ వాటర్లో మొత్తం ఈ బెల్లం అంతా కరిగిపోవాలి. ఇలా సిరప్ తయారు చేసి వేసుకోవడం వల్ల మనకి బెల్లంలో ఏమన్నా రాళ్ళు ఏమన్నా తుక్కు ఏమన్నా ఉంటే వడకట్టేసుకుంటే పోతుంది. పాకం ఏం రానవసరం లేదండి, వాటర్లో కరిగితే సరిపోతుంది బెల్లం అనేది. ఇలా తయారు చేసుకున్న దాన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకుని ఇందులో 1 లీటర్ పాలు వరకు తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి ఒక 4 కప్పుల పాలు వరకు తీసుకోవాలి. ఇందులోనే ఇంకో 2 కప్పులు వాటర్ వేసుకుని పాలు బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు పొంగొస్తున్నాయి అన్నప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి అన్నప్పుడు మనం తయారు చేసుకున్నాం కదండి తాలికల్ని ఇందులో వేసుకోవాలి. నెమ్మదిగా వేసుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. ఇలా తాలికలన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని మళ్ళీ ఒక 5 నుంచి 10 నిమిషాలు చిన్న మంట మీద బాగా ఉడకనివ్వాలి. ఎక్కువగా గరిటె పెట్టి కలపకూడదు, లేదంటే ముక్కలు అయిపోతాయి. చూడండి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు తాలికలు సగ్గుబియ్యం అన్నీ కూడా బాగా ఉడికాయి. ఇలాగ ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకి మంచి థిక్నెస్ రావడం కోసం కలిపి పెట్టుకున్నాం కదండి బియ్యపిండి, దాన్ని ఇందులో వేసుకోవాలి. మీకు ఇంకా పలచగా ఉంది అనుకున్నప్పుడు ఇంకొక స్పూన్ బియ్యపిండి కలుపుకుని కూడా వేసుకోవచ్చు. మనకి మంచి థిక్నెస్ వచ్చే వరకు, మీకు నచ్చిన క్రీమీగా ఉండే వరకు ఒక స్పూన్ అయితే సరిపోతుంది. లేదు ఇంకా పలచగా ఉంది అనుకుంటే ఇంకొక స్పూన్ కూడా కలిపి వేసుకోవచ్చు. ఇది కూడా వేసిన తర్వాత ఒక 3 మినిట్స్ ఉడికించుకొని లాస్ట్గా యాలకుల పొడి వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే ఇందులో బెల్లం పాకాన్ని వేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోతాయి. ఇప్పుడు దీన్ని వడకట్టుకుని పాకాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకుని ఇది చల్లారితే ఇంకా దగ్గరికి అయిపోతుందండి. మనం సగ్గుబియ్యం కూడా వేసాం కదా, కాబట్టి మంచి క్రీమీగా ఉంటుంది. ఇలా పాకం అంతా కూడా ఇలా పాలలో కలిసిపోయిన తర్వాత లాస్ట్గా నేతిలో జీడిపప్పుని వేపుకుని ఇందులో వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా పాలు విరిగిపోకుండా, తాలికలు కూడా ఎక్కువ విరగకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు పాల తాలికల్ని. ఈసారి వినాయక చవితికి ఈ విధంగా తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.